రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు హార్ట్ అటాక్ వల్ల చనిపోయారు. చనిపోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళందరూ కూడా చాలా డిస్టర్బ్ అయ్యారు, చాలా బాధపడ్డారు, చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు. అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా నమ్మింది ఏంటంటే ఆయన కేవలం COVISHIELD అనే డోసు వేసుకోవడం వల్ల ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. అందుకే COVISHIELD అనే వాళ్ళు తీసుకున్న తర్వాత ఈయనకి ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోయింది, దాని ద్వారానే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారని చెప్పేసి కొన్ని బాధపడ్డారు. మా ఫ్రెండ్ కూడా ఉన్న పలంగా చాలా డల్ అయిపోయాడు. నిజంగా ఈయన ఎలా చనిపోయారని చెప్పేసి ఆయన పోస్ట్ మార్టం రిపోర్ట్ని మళ్ళీ ఢిల్లీకి పంపించడం, ఢిల్లీకి పంపించిన తర్వాత అక్కడ సెకండ్ చాయిస్ కూడా తీసుకోవడం. యాక్చువల్గా ఆ రిపోర్ట్ నేను మీకు షేర్ చేయగలను కానీ అది ప్రైవసీ గైడ్ లైన్స్ ఉన్నాయి, పర్సనల్ కాబట్టి నేను షేర్ చేయలేను. బట్ కాకపోతే దాంట్లో ఉన్న మ్యాటర్ యాజ్ it is మీకు అయితే చెప్పగలను నేను. సో నా టాపిక్ ఎప్పుడు కూడా మొక్కలు జంతువులు కదా, నేను ఇప్పుడు ఈ టాపిక్ గురించి స్పెషల్గా ఎందుకు చెప్తున్నాననే దాని గురించి నేను మీకు లాస్ట్లో ఈ హార్ట్ అటాక్కి, కోవిషీల్డ్కి, మొక్కలకి జంతువులకు ఉన్న సంబంధం ఏంటో కూడా నేను లాస్ట్లో చెప్తాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. 6 మంత్స్ నేను తెలుసుకున్న తర్వాత దాదాపు 11 మంది స్పెషలిస్టులు, ప్రొఫెషనల్ డాక్టర్స్ని, ఎంబీబీఎస్ని, ఎఫ్ఆర్సీఎస్ని కలిసి వాళ్ళ యొక్క అనుభవాలను షేర్ చేసుకొని వాళ్ళు చెప్పిన గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళందరి దగ్గర నేను తెలుసుకున్నది కూడా నేను రిపోర్ట్ తయారు చేసుకున్నాను ఈ COVISHIELD అనే డోస్ గురించి. సో ఆ ఇన్ఫర్మేషన్ నేను ఇప్పుడు మీకు తెలియజేయడానికి చెప్తాను తప్ప నేను ఏ విధమైన పెయిడ్ ప్రమోషన్ కాదు ఇది. ఏ డోస్కి ఏ వ్యాక్సిన్కి నేను ప్రమోషన్ ఇవ్వట్లేదు, ఏది మంచిదని చెప్పట్లేదు, వాళ్ళందరూ నా చుట్టాలేం కాదు. జస్ట్ నేను ఏం చేస్తున్నానంటే నేను థంబ్నైల్స్లో చెప్పినట్టు కూడా విత్ లైవ్ ఎగ్జాంపుల్తో ఈ డోసు ఏ విధంగా సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తుంది, ఏ విధంగా మనుషుల మీద ప్రభావం ఉందనేది నేను విత్ లైవ్ ఎగ్జాంపుల్స్తో చూపిస్తాను, మీరే ఇబ్బంది పడద్దు. రీసెంట్గానే బ్రిటిష్ చెందిన సంస్థ ఆస్ట్రాజెనికా, ఆక్స్ఫోర్డ్ ఆస్ట్రాజెనికా అనే సంస్థ మేము ఇచ్చే COVISHIELD అనే డోస్ తీసుకోవడం వల్ల ప్రజలకు కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, బ్రెయిన్లో, పొట్టలో, ఊపిరితిత్తుల్లో, కాళ్ళలో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి జనాలందరూ చనిపోతున్నారని చెప్పేసి వాళ్ళే రీసెంట్గా ఒక రిపోర్ట్లో ఒప్పుకోవడం జరిగింది. అఫీషియల్గా న్యూస్ కూడా వచ్చింది, అది కూడా నిజమే. మనకు కావాలంటే అది గూగుల్లో కానీ ఇంకా మీకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్స్లో కానీ అది ఆల్రెడీ అప్లోడ్ చేశారు, మీరు క్లియర్గా చూసుకోవచ్చు, దాంట్లో క్లియర్గా ఉంది. ఆస్ట్రాజెనికా అనేది బ్రిటిష్కి చెందిన ఫార్మా కంపెనీ, బ్రిటిష్కి చెందిన ఒక సంస్థ. సో వాళ్ళు తయారు చేసిన వ్యాక్సినే COVISHIELD అనేది. ఇది మన ఇండియాలో ఉన్న సిరమ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా అనే ఒక సంస్థ COVISHIELD అనే పేరు మార్చింది. COVISHIELD అనే పేరు మార్చిన తర్వాత ప్రపంచ దేశాలు చాలా దగ్గర దగ్గర ఒక 100 దేశాలకు పైగా ఈ వ్యాక్సిన్ని వేరే వేరే పేర్లతో ఎక్స్పోర్ట్ చేశారు, వాళ్ళందరూ వాడుకున్నారు. మన ఇండియాలో అయితే దాదాపు 100 కోట్ల మంది వరకు ఈ డోస్ అయితే వేసుకున్నారు. సో దీంట్లో కొంచెం బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ కొంచెం బ్రీఫ్గా లోపలికి వెళ్తే 2021లో ఏప్రిల్ 21న జేమ్స్ కాటన్ అనే వ్యక్తి తను COVISHIELD అనే వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల, ఇక్కడ ఇంగ్లాండ్లో ఉన్న వ్యక్తి తను COVISHIELD అనే వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల తన బ్రెయిన్ లోపల ఉన్న వెయిన్స్లో బ్లడ్ క్లాట్ అయింది. ఇంగ్లాండ్ సుప్రీం కోర్టులో తన కేసు అయితే ఫైల్ చేశాడు అగెనెస్ట్ ఈ ఏదైతే ఆస్ట్రాజెనికా ఉందో ఆ ఆస్ట్రాజెనికా అనే కంపెనీ మీద తను కేసు అయితే ఫైల్ చేశాడు. ఇతను ఫైల్ చేసిన తర్వాత దగ్గర దగ్గరగా 50 నుంచి 52, 53, 54 కేసులు కూడా ఆస్ట్రాజెనికా అనే కంపెనీ మీద కేసు అయితే ఫైల్ అయింది. అట్ the same time ఆ కేసు ప్రాసెస్లో ఉండగానే, అంటే ఆ 2021లో ఎప్పుడైతే మనోడు కేసు వేసాడో, ఎవరు జేమ్స్ కాటన్ అనే వ్యక్తి ఎప్పుడైతే కేసు వేసాడో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆ కేసు నడుస్తూనే ఉంది. మరి దానికి పేరు పెట్టింది మన సిరమ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కాబట్టి, సో COVISHIELD ఇండియాలో కూడా విశాల్ తివారీ అనే వ్యక్తి సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా మీద కేసు వేశాడు. ఇప్పుడు ఇది కూడా 2021లోనే కంప్లైంట్ చేశాడు. తనకు కూడా డోస్ తీసుకోవడం వల్ల రియాక్షన్స్ వచ్చినాయని, తనకు కూడా బ్రెయిన్లో సంథింగ్ ఇలా గడ్డలు, రక్తం గడ్డలు కట్టినాయి అని చెప్పేసి తను కూడా ఒక కేసు వేయడం జరిగింది. ఆస్ట్రాజెనికా వాళ్ళు రీసెంట్గా ఏం చెప్పారు వీళ్ళ నివేదికలో, మేము తయారు చేసిన COVISHIELD అనే వ్యాక్సిన్ ద్వారా ఇవ్వడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని చెప్పేసి వీళ్ళైతే ఒప్పుకోవడం జరిగింది. బట్ యాక్చువల్గా ఇండియన్ డాక్టర్ ముఖర్జీ ఆయన రిపోర్ట్ ప్రకారం వీళ్ళు 2021 ఏప్రిల్ 14లోనే BMJ British medical జర్నల్లో thrombosis after taken Covid vaccine COVISHIELD అని వీళ్ళైతే రిలీజ్ చేశారని చెప్పేసి వీళ్ళైతే అంటున్నారు. యాక్చువల్గా ఏంటంటే అది నిజమే, అది మనకు గూగుల్లో కూడా ఉంది ఆ డేటా. అంటే 2021 ఏప్రిల్ 14 ప్రకారం after taking COVISHIELD thrombosis after taking అని వాళ్ళు ఇచ్చిన నివేదిక. అంటే ఏంటంటే మెదడు లోపల వెయిన్స్లో, అంటే చెడు రక్తాన్ని సప్లై చేసే వెయిన్స్లో క్లాట్స్ ఉంటాయి కదా, అవి గడ్డలు కట్టడం, ఊపిరితిత్తుల్లో బ్లడ్ గడ్డలు కట్టడం, అట్ the same time పొట్ట దగ్గర, కాళ్ళ దగ్గర రేర్గా హార్ట్ అటాక్స్ వస్తాయి అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన షరతుల్లో అయితే అవైలబుల్గా ఉంది డేటా. 10 లక్షల్లో 3 నుంచి 15 మందికి మాత్రమే ఈ రక్తం గడ్డలు కట్టడం అనే ప్రాబ్లమ్స్, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. అది కూడా కేవలం 3 నుంచి 15 మందికి మాత్రమే. మెదడులోని వెయిన్స్లో బ్లడ్ క్లాట్ అవడం అంటే మెదడులో నుంచి వెయిన్స్ ద్వారా చెడు రక్తాన్ని బయటికి తీసుకొచ్చే నాళాల్లో ప్లేట్లెట్స్ ఏవైతే ఉంటాయో సో ఆ ఏరియాలో రక్తం గడ్డలు కట్టడం, అట్ the same time ఊపిరితిత్తుల్లో గడ్డలు కట్టడం 10%, 3 నుంచి 15 మందిలో 10% ఊపిరితిత్తుల్లో బ్లడ్ క్లాట్ అంటే బ్లడ్ గడ్డలు కట్టడం, అట్ the same time పొట్టలో గడ్డలు కట్టడం, కాళ్ళు అరికాళ్ళ దగ్గర గడ్డలు కట్టడం, ఊపిరితిత్తుల్లో కట్టిన తర్వాత రేర్గా హార్ట్లో అని చెప్పేసి వాళ్ళైతే తెలియజేశారు. ఇప్పుడు 2021 ఏప్రిల్ 14 వాళ్ళు BMJలో సబ్మిట్ చేసిన కౌన్సిల్ రిపోర్ట్ ప్రకారం, యాక్చువల్గా అది గూగుల్లో కూడా ఉంది పర్టికులర్గా. సో సీనియర్ డాక్టర్ మువ్వా శ్రీనివాసరావు గారి రిపోర్ట్ ప్రకారం మెదడులోని వీన్స్లో కట్టే గడ్డలు అవి ప్రాణాంతకం కాదు, లేడీస్కి చాలా కామన్గా ఉంటాయి. ప్రెగ్నెన్సీ టైంలో, పిట్యూటరీ గ్లాండ్ ఫ్లక్చువేషన్స్ టైంలో ఇవనేవి చాలా కామన్. ప్రెగ్నెన్సీ లేడీస్కి బీపీ, షుగర్ ఆ టైంలో మనకి ఎలా అయితే ఫ్లక్చువేట్ అవుతుంటాయో ఈ మెదడులోని బ్లడ్ క్లాట్స్ కూడా అని ఉంటే అంత ప్రమాదం కాదని చెప్పేసి అయితే ఆయన చెప్పారు. సో దాని తర్వాత మనకి రీసెంట్గా ఏంటంటే యంగర్స్ చాలామంది, ఇండియాలో ఉన్న చాలా యంగర్స్ చాలా చిన్న చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ రావడం, చాలామంది మనం మీమ్స్లో కానీ లేదంటే యూట్యూబ్లో కానీ షార్ట్స్లో కానీ చూసిన వీడియోస్ ఏంటంటే ఉన్న పలంగా కింద పడిపోవడం, కార్డియాక్ అరెస్ట్ అయిపోవడం, హార్ట్ అటాక్ అవడం, హార్ట్ ఆగిపోవడం చాలా చూసాము. ఇవి కూడా వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల జరిగిందని చెప్పేసి చాలా అభిప్రాయాలు అయితే రేపటి అని చెప్పారు. నేను అది కూడా ఆయన అనుకుంటా, ఆయన మనకి ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే ఎవరైతే అతి చిన్న వయసులో కార్డియాక్ అరెస్ట్, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారో 10 మందిని తీసుకొని ఆ 10 మంది హార్ట్స్ని మళ్ళీ చనిపోయిన తర్వాత ఓపెన్ చేసి అటాప్సీ టెస్ట్ చేసి, అటాప్సీ టెస్ట్ అంటే చనిపోయిన వారి అవయవాల పరిశీలనలు చేసి ఆ హార్ట్ని చెక్ చేసి చూడగా 10 మందిలో 9 మందికి నార్మల్ అటాక్స్ అని తేలింది. ఇంకొకరికి ఎవరికో mild symptom of blood clots in హార్ట్లో అని చెప్పేసి తేలింది. యాక్చువల్గా ఆయన ఇచ్చిన రిపోర్ట్ అయితే ఇది. Indian specialist sir G Srinivas sir చెప్పిన రిపోర్ట్ ప్రకారం ఏంటంటే మనకి ఇప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల 10 lakhs members తీసుకుంటే దాంట్లో జస్ట్ 3 to 15 మెంబర్స్కి మాత్రమే ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే బ్లడ్ క్లాట్స్ అనేవి కట్టడం ఛాన్స్ ఉంది. ఆడవాళ్ళు వేసుకునే పిల్స్ అంటే OC contraceptive pills, OC pills అంటారు. అంటే పీరియడ్స్ లేట్గా రావడం కోసం, లేదంటే వాళ్ళకి ఏదైనా పర్సనల్ ప్రాబ్లం ఉండి ఏదైనా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు ఉండి అవి పీరియడ్స్ లేట్ చేసుకోవడం, లేదంటే డే కంటే ముందే వచ్చేలా ప్లాన్ చేసుకోవడం, లేదంటే ఇంకా వాళ్ళ పర్సనల్ వల్ల వాడే ఆ పిల్స్ వేసుకోవడం వల్ల 10 lakh మెంబర్స్లో 500 నుంచి 1200 వరకు బ్లడ్ క్లాట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే మనకి 10 lakhs నుంచి 3 to 15 మనకి కరోనా వ్యాక్సిన్ COVISHIELD వస్తే ఓసీ పిల్స్ వల్ల 500 to 1200 blood clots వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి పొట్టలో. Second comparison cigarette, 10 lakhs members తీసుకుంటే ఇది 1700 to 2000 మెంబర్స్కి బ్లడ్ క్లాట్స్ కట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. And the final and third example is COVID virus. అంటే కోవిడ్ వైరస్ వలన, అంటే COVID virus compare to OC pills, cigarette, COVID virus వలన 10 lakhs members అయితే 1.6 to 2 lakhs వరకు బ్లడ్ క్లాట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి కంపేర్ చేశారు. ఎవరు? అకార్డింగ్ టు జి శ్రీనివాసరావు గారి రిపోర్ట్. సో ఇదొకటి. So next according to Ravikanth sir, మనకి ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ యాడ్ అయ్యి ఉంటే ఫస్ట్ డే నుంచి 40 డేస్ లోపే మనకి ఏదైనా సైడ్ ఎఫెక్ట్ కానీ, హార్ట్ అటాక్ కానీ, లేదంటే ఏ విధమైన బ్లడ్ క్లాట్ కానీ 40 డేస్ లోపే మనకు తెలిసిపోద్ది. అది సెకండ్ డోస్కి వచ్చేసేవాటికి చాలా తక్కువైపోద్ది, అంటే 15 days to 20 days. Booster డోస్కి వచ్చేసేవాటికి ఇంకా ఉండదు అది. అంటే ఎప్పుడో 3 years back జరిగిపోయిన వ్యాక్సిన్, మనం అప్పుడు వేసుకున్న ఇంబుల్ చేసుకున్న వ్యాక్సిన్ ఈ టైం వరకు ఉండదని చెప్పేసి ఆయన మనకైతే ఇచ్చిన రిపోర్ట్ ఇది. సెకండ్ పాయింట్ ఆయన చెప్పింది ఏంటంటే యంగర్స్ అందరూ చాలామంది చనిపోతున్నారు అని ఈ 2 ఇయర్స్లో మనకి బాగా సోషల్ మీడియా ద్వారా బాగా వ్యాక్సిన్ ద్వారా చనిపోయారు, COVISHIELD వేసుకోవడం వల్ల మనుషులు చనిపోయారని చెప్పేసి సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే మనకి బాగా వైరల్ అయింది. ఆయన దానికి ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే యంగ్స్టర్స్ చాలా మంది రీసెంట్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం చాలా కామన్ అది. కాకపోతే ఏంటంటే ఆ వైరల్ అయ్యే న్యూస్ ఎలా అయిందంటే COVISHIELD అనే వ్యాక్సిన్ వల్లే హార్ట్ అటాక్ వచ్చి చనిపోతుందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. యంగ్స్టర్స్ కానీ ఇంకెవరైనా కానీ హఠాత్తుగా డీజే సౌండ్స్ విని లేదంటే బైక్ సైలెన్సర్ సౌండ్స్ విని కూడా చాలా మంది చనిపోయారు. COVISHIELD అనే వ్యాక్సిన్ వచ్చిన తర్వాతే దాని ద్వారానే చనిపోయారని చెప్పేసి రూమర్స్ ఎక్కువ పుట్టించేశారు. సో దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. హార్ట్ అటాక్స్, కార్డియాక్ అరెస్ట్లు, హఠాత్తుగా జరిగే పరిణామాలు అవి దానికి దీనికి ఏ విధమైన సంబంధం లేదు. జస్ట్ 10 lakhs 3 to 5 మెంబర్స్కి మాత్రం వచ్చే ఛాన్సెస్ ఉందని చెప్పేసి ఆయన కూడా చెప్పారు. According to doctor Sita's report ఏంటంటే first dose, second dose, third dose తీసుకున్నాము. ఫస్ట్ డోస్ సరిపోలేదని సెకండ్ డోస్ తీసుకున్నాము, సెకండ్ డోస్ సరిపోలేదని థర్డ్ డోస్ తీసుకున్నాము. సో మనకి 1, 2, 3 ఇవన్నీ 60 డేస్లో జరిగే మనకి ప్రాసెస్. సో మనకి 60 డేస్లోనే జరగాలి ఏ రియాక్షన్ అయినా సరే. 60 డేస్ దాటి మనకు 1 or 2 years తర్వాత ఏమవుతుందని చెప్పేసి చెప్పారు. 50 years దాటిన వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండి మెడిటేషన్, మంచి ఫుడ్, మంచి మంచి బెడ్ టైం, మంచి హెల్తీగా ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల మీరు లైఫ్ టైం పెంచుకోవచ్చు అని వాళ్ళు కూడా చెప్పారు. ఎటువంటి ఫేక్ న్యూస్లు నమ్మద్దు, యాంగ్జైటీ అసలు అవ్వద్దు అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తారు. ఫైనల్గా వాళ్ళ నాన్నగారు ఎందుకు చనిపోయారు అనేది ఇప్పుడు నేను రీజన్స్ చెప్పాలంటే, సో మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్కి వచ్చేసేపటికి ఆయనకి 2021లో కోవిడ్ ఎఫెక్ట్ అయింది. కోవిడ్ ఎఫెక్ట్ అయిన తర్వాత ఆయన కూడా హెవీ అమౌంట్ ఆఫ్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల ఆ టైంలో ఆయనకి కిడ్నీస్ అనేవి ఎఫెక్ట్ అయినాయి. ఆ టైంలో ఆయన హాస్పిటల్కి వెళ్ళడం, కిడ్నీకి సంబంధించి చెక్ చేసుకోవడం అప్పటికి క్లియర్ అయిపోయింది. దాని తర్వాత రీసెంట్గా హార్ట్ అటాక్ చనిపోయారు, మీకు చెప్పాను ఆల్రెడీ. బట్ కాకపోతే ఏంటంటే డాక్టర్స్ చెప్పేది ఏంటంటే మనం కోవిడ్ వచ్చిన టైంలో ఎక్కువగా హై పవర్ ట్యాబ్లెట్స్ అనేది అయితే మనం కన్జ్యూమ్ చేసాము. సో దాని ద్వారా మల్టీ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడింది, గుండె మీద, ఊపిరితిత్తుల మీద, కిడ్నీల మీద, ఇట్ల మీద పడింది. అందరూ ఏమనుకున్నారు అంటే ఆ ఎఫెక్ట్, ట్యాబ్లెట్స్ ఎఫెక్ట్ కోవాక్సిన్ అనే వ్యాక్సిన్ ద్వారానే, ఈ కోవిడ్ వ్యాక్సిన్ ద్వారా వచ్చిందని చెప్పేసి అపోహ వచ్చిందని చెప్పి కొంతవరకు చెప్తున్నారు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఫ్యామిలీకి 4 జనరేషన్స్ నుంచి హార్ట్ అటాక్, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీతో హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. సో సేమ్ అదే థెరపీతో ఈయనకి అది ఎఫెక్ట్ అయ్యి వీళ్ళ నాన్నగారు కూడా హార్ట్ అటాక్తో చనిపోయారు తప్ప వీనికి ఎటువంటి క్లాట్స్ కానీ మెదడులో కానీ హార్ట్లో కానీ పొట్టలో కానీ ఊపిరితిత్తుల్లో కానీ కాళ్ళలో కానీ ఎటువంటి బ్లడ్ క్లాట్స్ అనేవి లేవు. అది మేము సెకండ్ ఒపీనియన్ కోసం ఢిల్లీ పంపించిన తర్వాత టాప్సీ టెస్ట్లో కూడా అదే తేలింది. ఎవరైనా హార్ట్ అటాక్ టెస్ట్ చేసుకోవాలంటే LDL అనే ఒక టెస్ట్ ఉంటుంది, లో డెన్సిటీ లిపోప్రోటీన్ అనే టెస్ట్ ఉంటుంది. సో కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి 150 కంటే ఎక్కువ ఉండకూడదు, 150 కంటే తక్కువ ఉండాలి. అకార్డింగ్ టు మువ్వా శ్రీనివాస్ సార్ ఇచ్చిన మనకి రిపోర్ట్ ప్రకారం ఏంటంటే హార్ట్ అటాక్స్ అనేది ఏ విధంగా సంభవిస్తాయంటే, ఒకటి cholesterol level, cholesterol bad cholesterol good cholesterol ఉంటే అది బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి 115 అంటే 115 కంటే తక్కువగానే ఉండాలి, ఎక్కువగా ఉండకూడదు. 190 కంటే ఎక్కువ ఉన్నాయంటే వాళ్ళు డెఫినెట్గా ప్రిస్క్రిప్షన్ డాక్టర్ని తీసుకొని డెఫినెట్గా వాళ్ళ ట్రీట్మెంట్ అయితే చేయించుకోవాలి. ఫ్యామిలీ హిస్టరీ చూసుకుంటే ఇద్దరికంటే ఎక్కువ ఎవరైనా హార్ట్ అటాక్ వచ్చి వాళ్ళ ఫ్యామిలీలో చనిపోతే వీళ్ళు డెఫినెట్గా 6 నెలలకు ఒకసారి డెఫినెట్గా LDL test అనేది చేసుకోవాలి, లో డెన్సిటీ లిపోప్రోటీన్ టెస్ట్ అయితే చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల వీళ్ళు కొలెస్ట్రాల్ లెవెల్ అనేది 70 కంటే తక్కువ ఉంచుకోవాలి. 70 కంటే తక్కువ ఉంచుకుంటే హెల్త్ ఏ విధంగా హార్ట్కి ఏ విధమైన ఇబ్బంది ఉండదని అర్థం. అంటే ఈ 6 మంత్స్లో నేను గమనించి నేను చెప్పేది ఏంటంటే ఆఫ్టర్ కోవిడ్ తర్వాత జనాలందరికీ కామన్గా పెరిగింది ఏంటంటే యాంగ్జైటీ. సో ఆ యాంగ్జైటీ వల్లే మ్యాక్సిమం 97% డెత్లు జరిగింది. 10%లో 9 మెంబర్స్ డెత్ అయ్యేది యాంగ్జైటీ వల్లే. యాజ్ పర్ మెడికల్ రిపోర్ట్స్ ప్రకారంగా కానీ, కలిసిన డాక్టర్లు కానీ, లేదంటే నేను బయట అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం కానీ యాంగ్జైటీతోనే మనుషులు చాలా చనిపోతారని చెప్పేసి ఆయన మనకు తెలియజేశారు. వ్యాక్సిన్ తీసుకున్నాము తీసుకోలేదు ఎవరు ఫేక్ న్యూస్ అయితే నమ్మొద్దు, తమ్మనేల్స్ చూసి లేదంటే యూట్యూబ్లో ఇచ్చే చెత్త చెత్త న్యూస్లు అయితే చూసి మోసపోవద్దు. ఇండియాలో ఉన్న డాక్టర్స్ అందరూ కూడా 100కి 100% వాళ్ళు వేసుకున్నది కూడా కోవిషీల్డే. నేను COVISHIELD వేసుకున్నాను. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే నేను ఇప్పుడు ఏ విధమైన బ్రాండ్ని ఏ విధమైన డోస్ని నేను ప్రమోట్ చేయట్లేదు. ఎవరికి నాకు చుట్టాలు కాదు, ఎవరు నాకు రిలేటివ్స్ కాదు. అనవసరంగా తెలిసి తెలియక మనం బాగా ఇబ్బందికి గురయ్యి ఆలోచనకు గురయ్యి హాస్పిటల్లో చేరేసి ప్రాణాలు బాగొట్టేసుకుంటాం. మోస్ట్లీ ఎవరు ఓల్డ్ ఏజెస్ 50+ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి ఫేక్ న్యూస్ నమ్మొద్దు. మనకు వచ్చే రియాక్షన్స్ ఏమైనా ఉంటే బాడీలో ఈ పాటికే మనకు జరిగాయి. 2 ఇయర్స్కి 3 ఇయర్స్ దాటిన తర్వాత మనకి వ్యాక్సిన్ వల్ల వచ్చే నష్టము ఏమీ లేదు, అట్ the same time లాభము ఏమీ లేదు. సో ఆ టైం అక్కడ అయిపోయింది. గురించి నేను మీకు ఇవ్వాల్సిన బెస్ట్ ఐడియా ఏంటంటే కాట్రేకస్ ఆక్సికాంత అనే ప్లాంట్ పెంచడం వల్ల గుండె జబ్బులు కానీ, బ్లడ్ క్లాట్స్ కానీ, బాడీలో ఉన్న ఫంక్షనింగ్ కానీ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని డాక్టర్స్ చాలా మంది సజెస్ట్ చేశారు. అండ్ యాక్చువల్లీ 95% సైంటిఫికల్లీ ప్రూవెన్ కూడా. నేను ఏ విధంగా ప్రమోట్ చేయట్లేదు. అట్ the same time ఆ మొక్కల కంపెనీ నాది కాదు. కాకపోతే ఏంటంటే those who are having, ఎవరికైతే ఆ హార్ట్ గురించి ఎవరికైనా వీక్ కానీ, లేదంటే 1 or 2 times already stents పడి, లేదంటే ఆల్రెడీ హాస్పిటలైజ్ అయ్యి వచ్చిన వాళ్ళ గురించి నేను చెప్తున్నాను.
ఆ ప్లాంట్ పెంచుకోవడం వల్ల మీకు ఫ్యూచర్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి అని చెప్పి సైంటిఫికల్గా ప్రూవ్ అయింది. సో నేను ఈ వీడియో ద్వారా నేను మీకు అది హెల్ప్ చేయగలను. సో మీరు కూడా ఫాలో అవ్వండి. Oxykantha plant the most best oxygen plant అది. ఎప్పటికప్పుడు హార్ట్ బీట్స్ తెలిసే మంచి రిస్ట్ వాచెస్ ఏ ఏజ్ వాళ్ళైనా సరే ప్రిఫర్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఐబిఎం రేట్స్ కానీ, లేకపోతే పల్స్ కానీ, బీపీ కానీ ఎప్పటికప్పుడు ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, మనకు కూడా ఎప్పటికప్పుడు చూసుకున్నట్టు ఉంటుంది. సో అది సజెస్ట్ చేసుకోవచ్చు, అది మీరు అలవాటు చేసుకోవచ్చు, ఆ వాచ్ రిస్ట్ వాచ్ అలవాటు చేసుకోవచ్చు. సో ఎందుకంటే అది ఇప్పుడు నీడ్ కూడా ఈ టైంలో. సో అందరికీ కూడా ఎలక్షన్ టైము చాలా సెన్సిటివ్ టైము. సో ఎవరు డిహైడ్రేట్ అవ్వద్దు, ఎవరు కూడా ఎక్కువగా యాంగ్జైటీ ఫీల్ అవ్వద్దు. ఈ టైం కూడా మనకు చాలా సెన్సిటివ్. అందరూ స్టే హోమ్, స్టే సేఫ్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఏది తెలిసినా సరే, మీకు ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా సరే ఓన్లీ క్వాలిఫైడ్ డాక్టర్స్ని సంప్రదించండి. అకార్డింగ్ టు ఐసీఎంఆర్ రిపోర్ట్ ఏంటంటే కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఎక్కువగా ఆయాసపడే పనులు కానీ, ఎక్కువగా అలసిపోయే పనులు కానీ, స్ట్రెస్ ఫీల్ అయ్యే పనులు కానీ చేయొద్దని చెప్పేసి వాళ్ళు స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. ఈ న్యూస్ అందరికీ కూడా షేర్ చేయండి. మొక్కల్ని జంతువులు కాపాడండి. బయట ఎంత చూసారు కదా ఎలా ఉందో, 45 డిగ్రీస్ పైనే ఉంది. ఇదంతా కూడా కేవలం మ్యాన్ మేడ్ మిస్టేక్స్ వల్ల నేను ఎప్పటికప్పుడు 100 days 100 campaigns వల్ల మీకు చెప్తూనే ఉన్నాను. సో మీరు అందరూ కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళండి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు ఎంత వీలైతే అంత అన్ని మొక్కలను నాటడానికి ట్రై చేయండి. అది ఇంటి దగ్గరైనా, ఆఫీస్ దగ్గరైనా, లేదంటే మీ చుట్టుపక్కల పరిసరాల్లో ఎక్కడైనా సరే. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ అనేది బాగా పెరిగిపోయింది. 45 డిగ్రీస్ ఎండ ఏలూరు, విజయవాడ, రెంటచింతల ఏరియాలో 45 డిగ్రీస్ రోజు మనిషి 56 డిగ్రీస్ దగ్గర మాత్రమే హ్యాండిల్ చేయగలని, అంతకు మించి
ఆ మ్యాక్సిమం లెవెల్ దగ్గర నుంచి మనిషి కంట్రోల్ చేసుకోలేడు. సో అంత దాకా వెళ్ళకూడదు అంటే మనం ఈ మధ్య నుంచే మనం మొక్కలు నాటడం ట్రై చేయాలి. సో మీరందరూ కూడా ఈ సోషల్ సర్వీస్లో స్టార్ట్ అవ్వండి, ఈ సోషల్ మూవ్మెంట్లో మీరు ప్లేస్ అవ్వండి. సో ఇందాక నేను సజెస్ట్ చేసిన ప్లాంట్ని హార్ట్ అటాక్స్ ఉన్న వాళ్ళు, కార్డియాక్ అరెస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, హార్ట్లో స్టంట్స్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఆ ప్లాంట్స్ ఆ ప్లాంట్ అనే కాదు, స్పెసిఫిక్గా ప్లాంట్స్ పెంచడానికి ట్రై చేయండి. యూజర్ ఫ్రెండ్లీ అవ్వండి, నేచర్తో కలవండి, మొక్కల్ని పెంచండి, ప్రకృతికి అలవాటు పడండి. సో డెఫినెట్లీ మీకు లైఫ్ స్పాన్ పెరిగే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది. అది నేనే కాదు, మనుషులు, పెద్ద వ్యక్తులు, సైంటిస్టులు, అట్ the same time మనకి పురాణాల కాడ నుంచి రాసిన భగవద్గీత, రామాయణం నుంచి కూడా మనకి ప్రకృతికి ఎప్పుడైతే అలవాటు పడతామో
అది ఎంతో పెద్ద మనకి లైఫ్ స్పాన్ పెరిగే అవకాశం అయితే డెఫినెట్లీ ఉంది. ఈ పెరుగుతున్న పోటీ ప్రపంచంలో ముందుకెళ్ళాలంటే మనకి హెల్త్ కూడా చాలా అవసరం. సో హెల్త్ బాగుండాలంటే మన చుట్టూ ఉన్న పరిసరాలు బాగుండాలి. ఇదంతా కేవలం నేను నా ఫ్రెండ్ గాడు బాధపడుతున్నాడని చెప్పేసి నేను జస్ట్ ఒక చిన్న టాపిక్ మీద నేను తెలుసుకొని ఇంత దూరం రావడం జరిగింది. ఇదంతా నేను ఇక్కడ వరకు వచ్చి వీడియో చేసి ఇంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి నాకు సహకరించిన ఈ 11 మంది డాక్టర్లు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు నేను ఎప్పుడు అడిగినా సరే, ఎక్కడ అడిగినా సరే, నేను ఫోన్ చేసినా, వాట్సాప్లో మెసేజ్ చేసినా, లేదా డైరెక్ట్ కలిసినా సరే వాళ్ళు వాళ్ళ టైం నాకు కేటాయించి ఎప్పటికప్పుడు మంచి అప్డేట్స్ దీని గురించి ఇచ్చారు నాకు. ఏ డాక్టర్ అయినా ఎప్పుడైనా మనకు చెప్పేది ఒకటే, ఏ డ్రగ్ అయినా సరే, ఏ మంది అయినా తీసుకున్నప్పుడు మనం ఒంట్లో కొంతమందికి పడద్దే, కొంతమందికి పడదు. ఆ మందు అనేది మన ఒంట్లో పడినప్పుడు రియాక్షన్స్ అనేది జరగడం చాలా కామన్. సో దాని గురించి ప్యానిక్ అవ్వద్దు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. జస్ట్ మనకి ఆ మెడిసిన్ తీసుకున్న 10 lakhs అంటే 10 లక్షల మందిలో కేవలం ఈ ఆస్ట్రాజెనికా వాళ్ళు ఒప్పుకున్న COVISHIELD వేసుకోవడం వల్ల మనకి 3 నుంచి 15 మంది మాత్రమే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అది కూడా ఎలాంటిదంటే మెదడులో, ఊపిరితిత్తుల్లో, పొట్టలో, కాళ్ళలో లైట్గా heart attacks, rare heart attacks. So ఈ 3 నుంచి 15 మంది మాత్రమే, 3 నుంచి 15% కాదు, శాతం కాదు, 3 నుంచి 15 మంది మాత్రమే. సో అది మీరు గుర్తుపెట్టుకోండి. 100 కోట్ల మందికి డోస్ సక్సెస్ఫుల్లీ మనం వ్యాక్సినేట్ చేస్తే కేవలం 150 మందికే హార్ట్ అటాక్ ద్వారా చనిపోయారు. సో అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. చాలా సెన్సిటివ్ విషయం. ఎక్కువగా ఆలోచించి ఎవరో పెద్దోళ్ళు, ఎస్పెషల్లీ పెద్దోళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరో కూడా ఎక్కువగా ఆలోచించుకోవద్దు, ఎవరో ఇక్కడ ఎక్కువగా ఇబ్బంది పడద్దు. ఈ కంటెంట్ మీకు నచ్చిందని నేను చాలా బాగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఎక్కువగా ఈ యాంగ్జైటీ అయితే ఫీల్ అవుతున్నారో డెఫినెట్లీ వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుద్ది. Thank you, thank you all.